Hi, hello, welcome to A B P Desam. Ichchapuram అంటే ఆంధ్రప్రదేశ్కి చివరిగా ఉన్న గ్రామం, మొత్తం రాష్ట్రానికి కూడా చివరిగా ఏ కార్యక్రమం చేసినా ఇక్కడి నుంచే మొదలు పెడతారు. ఆ ప్రాంతంలో మూడు సార్లు కూడా హ్యాట్రిక్ కొట్టారు బెందాళం అశోక్ టీడీపీ నుంచి. సో ప్రస్తుతానికి ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టారు ఇచ్చాపురంలోని, సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా ఇచ్చాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అన్న విషయం అందరికీ కూడా తెలిసినటువంటి విషయం అయినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఒక్కసారి మినహా ఎప్పుడూ ఓడిపోయినటువంటి ఈ నియోజకవర్గం గత మూడు టర్ములు అంటే రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ప్రజలు పట్టం కట్టారు. కారణం ఏంటి అని అంటే ఏ మాత్రం అభివృద్ధి జరిగింది అనుకున్నా అది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అనేది ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఈ ప్రజల దగ్గర. ఇక్కడ ప్రజలు జీవితంలో మార్పు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు కావచ్చు, ఆయన తీసుకొచ్చినటువంటి రాజకీయ సంస్కరణలు కావచ్చు, దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, దానివల్ల ఈరోజు ఈ నియోజకవర్గం కొంత ఉద్ధరింపబడింది అనేది ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఆ నమ్మకంతోనే మళ్ళీ ఈరోజు కూటమి అభ్యర్థిగా ప్రజల ముందుకెళ్ళినటువంటి నాకు విశేషమైనటువంటి మెజారిటీ, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ రానంత హైయెస్ట్ మెజారిటీతో ఈరోజు నన్ను వాళ్ళు గెలిపించారు. వాళ్ళ రుణం ఎన్నటికీ తీర్చుకోలేనిది. అయితే ఇది పదవి అనుకునేదానికన్నా ఇది బాధ్యత అనుకోవటం నాకు ఇక్కడ నా ముందున్నటువంటి సవాలు. అనేక రకమైనటువంటి సమస్యల మధ్యన ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కొన్ని కార్యక్రమాలు అయితే చేసుకుని కొంతవరకు ప్రజలకు సేవ చేయగలిగే అవకాశం దొరికింది. అనేక రకమైనటువంటి బ్రిడ్జ్లు కంప్లీట్ చేసుకున్నాం, డయాలసిస్ సెంటర్స్ తీసుకొచ్చాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం, ఇరిగేషన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ క్రియేట్ చేసాం, అలాగే మత్స్యకారులకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, అలాగే ఇక్కడ బెంతూరియాలకు సంబంధించినటువంటి సమస్యకి కొంతమేర పరిష్కారం చూపించే ప్రయత్నం చేసాం. ఇలా అన్ని సమస్యల మీద ఒక రకమైనటువంటి అవగాహనతో వెళ్ళాం. ఇప్పుడు మళ్ళీ ఆ సవాళ్ళన్నీ, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది. కనీసం ఒక రోడ్డు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేనటువంటి, గతంలో తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి నిధులను కూడా సద్వినియోగం చేసుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని ఉంచారు. మళ్ళీ ప్రజలు ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీని కావచ్చు, నన్ను కానీ ఆశీర్వదించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు చూపించినటువంటి ఈ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కారం చూపించి వాళ్ళ తాలూకు రుణం తీర్చుకునే ప్రయత్నం నేను చేస్తాను.
ఓకే, ప్రధానంగా మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టారు ఈ ప్రాంతంలో మీరే మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టడం జరిగింది. అయితే సామాజిక సమీకరణల ప్రకారంగా అయితే మీకు ఈసారి మంత్రి పదవి వస్తుందని చాలా ఆశలు అయితే మాత్రం అటు కార్యకర్తల్లోని జిల్లా వాసుల్లో కూడా ఉంది. సో మీరు మంత్రి పదవి వస్తుందని అనుకున్నారా, రాలేదనుకోవచ్చా?
సి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కొన్ని రకాలైనటువంటి పద్ధతుల ప్రకారము కొన్ని రకాల ప్రిన్సిపల్స్తో బిల్డప్ అయినటువంటి పార్టీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు గతంలో మీరు తీసుకోండి, ఇష్టానుసారంగా ఆయన క్యాబినెట్ని తయారు చేసుకున్నాడు. కేవలం ఎవరు చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీని తిడితే వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల రాష్ట్రం ఏమైంది? ఈరోజు ఈ ఈ జిల్లాయే తీసుకోండి, ఈ జిల్లాలో ఇద్దరికి మంత్రులుగా ఇచ్చినటువంటి సందర్భం. దానివల్ల ఏ ఒక్క రూపాయి అయినా అదనంగా ఈరోజు జిల్లాకు తీసుకుని వచ్చి జిల్లాని అభివృద్ధి బాటలో నడిపించగలిగే పరిస్థితి ఉందా? ఎక్కడా లేదు. సో చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చేసరికి ఆయన ఖచ్చితంగా అన్ని సమీకరణలు, అన్ని పరిస్థితులు ఆలోచించిన తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. సో ప్రజలు కోరుకోవటంలో, ఎందుకంటే మూడు సార్లు వరుసగా అయ్యాము, ఈ ఇచ్చాపురం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉంది, ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి పదవి రాలేదు అనేది ఒక ఆశ ఉండడంలో తప్పేమీ లేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు అన్ని సమీకరణలు చూసిన తర్వాత మాత్రమే ఆయన నిర్ణయం తీసుకునే వ్యక్తి. సో ఏది ఏమైనా పార్టీకి ఒక లాయలిస్ట్గా చంద్రబాబు నాయుడు గారు తీసుకునే ఏ నిర్ణయమైనా శిరోధార్యంగా భావించి ముందుకెళ్ళటమే తప్ప రెండో ప్రశ్న మేము వేసే పరిస్థితి ఎప్పుడు కూడా ఉండదు. సో ప్రజలు ఆకాంక్షించడంలో తప్పు లేదు, కానీ అది సమీకరణలు ఇప్పుడు చూడండి, వన్ సిక్స్టీ ఫోర్ మెంబర్స్ గెలిచారు. ఇందులో జనసేన పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు, మైనార్టీ సోదరులు ఉన్నారు. ఈ సమీకరణలన్నీ కూడా తీసుకున్న తర్వాతే ఈరోజు కూర్పు అనేది జరుగుతుంది. అందులో మన జిల్లాలో సీనియర్గా ఉన్నటువంటి రా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి పార్టీని ముందుకు నడిపించినటువంటి అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. సో ఈ సమీకరణలన్నీ చూసిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం. సో దానిలో మాకు ఏమాత్రం కూడా వన్ పర్సెంట్ కూడా రిగ్రెట్ లేదు. ఖచ్చితంగా సార్ ఏ బాధ్యత ఇచ్చినా ఖచ్చితంగా ఆ బాధ్యతని ముందుకు తీసుకుని వెళ్తాం. పార్టీ ఏ కార్యక్రమం చెప్పినా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాం. సో ఎటువంటి రిగ్రెట్ కూడా లేదు ప్రస్తుతం.
ఈ ఉద్దానం ప్రజలకు చిరకాల వాంఛగా ఉండిపోయింది. ప్రధానంగా ఇచ్చాపురంలో మంచినీటి సమస్య. గతంలో కూడా మీరు నాకు ఏబీపీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలో కూడా నాకు అదే చెప్పారు. ఈసారి ఖచ్చితంగా అధికారంలోకి వచ్చినంటే ఫస్ట్ దాని పని పడతా ఉన్నారు. సో దీనిపై ఆలోచన ఏదైనా ఉందా?
ఖచ్చితంగా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వం సహకారంతో జల్ జీవన్ మిషన్ అనే ఒక ప్రాజెక్ట్తో ఈరోజు స్టేట్ గవర్నమెంట్ కూడా తన షేర్ తను పెడుతూ ఈరోజు ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి అనేది ప్రధానమైనటువంటి ఎజెండా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మాకు ఉండింది. తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ జల్ జీవన్ మిషన్లో వచ్చినటువంటి కొంత డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ అక్కడ రెండు ట్యాంకులు కట్టి మేమేదో అద్భుతాలు సృష్టించామని చెప్పి చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి సీఎం హోదాలో వచ్చి ఇక్కడ ఓపెన్ చేసి వెళ్ళి ప్రజల్ని మభ్యపెట్టారు. సో ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా చూసినట్లయితే మా మేనిఫెస్టోలోనే ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ కూడా ఉంది. సో అది ప్రధానమైనటువంటి ప్రాజెక్టు. ఖచ్చితంగా ఏదైతే ఆ కార్యక్రమం ఉందో అది చేయటానికి ఇంకా మీకు మీకు తెలుసు, గత కొన్ని రోజులుగా కూడా చూస్తున్నారు. మీరు కూడా మమ్మల్ని రీచ్ అవ్వాలని ట్రై చేస్తున్నా మేము అందుబాటులో లేకపోవడానికి గల కారణం ఏంటి అంటే, ప్రజలు ఒక కసి, ఐదు సంవత్సరాలు పడినటువంటి బాధల నుంచి బయటికి రావాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి బయటికి పంపించాలి అని ఒక కసితో పనిచేశారు. అందుకని మీరు చూడండి, ఎక్కడ కూడా మెజారిటీస్ అన్నీ కూడా above twenty five thousand thirty thousand వచ్చాయి, కానీ ఎక్కడ కూడా తక్కువ రెండు వేలు మూడు వేలతో వచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణం ఏంటంటే ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయారు. సో ఆ కసిని మరి మాతో పంచుకోవటానికి ప్రజలందరూ కూడా మమ్మల్ని కలవడానికి రావటం వల్ల ఎక్కువ సమయం మేము వాళ్ళతో కేటాయించాం. ఇక కొన్ని రోజుల్లో మా కార్యాచరణ ఏదైతే అధికారులతో సమీక్షించి గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి నష్టం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి చేసినటువంటి కార్యక్రమాలు ఏవి ఎక్కడ వరకు కొనసాగాయి, ఏవి ఎక్కడ ఆగిపోయినాయి, ఇప్పుడు కొత్త ప్ర గత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి గవర్నమెంట్ ఎంతవరకు ఆ పనులు చేసింది, ఇవన్నీ కూడా అధికారులతో సమీక్షించుకొని ఇంకా అక్కడి నుంచి మా కార్యాచరణ మేము మొదలు పెడతాం. మొదలుపెట్టి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీరు చెప్పినట్టు ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ లేకపోతే సాగునీటి సమస్యలు, పర్టికులర్గా ఈ నియోజకవర్గానికి చివరనున్నటువంటి నియోజకవర్గం, వంశధార నీళ్ళు రావు, కేవలం మహేంద్ర తనయ మీద అలాగే బాహుదా మీద ఆధారపడుతున్నటువంటి రైతాంగం, బోర్ల కింద వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతులు అందరూ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి కరెంటు సమస్యలు చాలా ఉన్నాయి. ఈ కరెంటు మీటర్లు పెట్టి వాళ్ళకి ఇంకా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా సమీక్షించుకోవాలి. కొత్త గవర్నమెంట్ వచ్చింది, ఇవన్నీ సమీక్షించుకొని మేము కొంచెం సెటిల్ డౌన్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఖచ్చితంగా మేము ఏమైతే హామీలు ఇచ్చాము, ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఈరోజు మేము చేస్తున్నటువంటి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఇరిగేషన్ పరంగా కానీ డ్రింకింగ్ వాటర్ పరంగా కానీ, ఇలా ప్రతి ఒక్క సమస్యకి మేము ఏదైతే పరిష్కారం చూపిస్తామని మాట ఇచ్చామో ఆ పరిష్కారం చూపించి మళ్ళీ ప్రజల దగ్గరికి మేము వెళ్తాం.
మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నుంచి మీకు ప్రశంసలు కూడా అందాయి, సభాష్ అంటూ చెప్పడం జరిగింది. సో క్యాబినెట్లో కూడా ఏమైనా పిలిచి మంత్రి పదవికి కానీ ఇస్తే మీరు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా, లేదా మీతో పాటుగా కొంతమంది సీనియర్లు ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చా?
ఇప్పుడు నేను మీకు ఇందాకలా మీ ప్రశ్నకు సమాధానం చెప్పినట్లే, చంద్రబాబు నాయుడు గారు అన్నీ తెలిసిన వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఏ పని ఎవరికి, ఏ బాధ్యత ఎవరికి అప్పచెప్తే అది సక్రమంగా ముందుకు తీసుకువెళ్తాము అనేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అనేక రకమైనటువంటి క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. సో అందులో ఈరోజు రాష్ట్రంలో అనేక రకమైనటువంటి సవాళ్ళు ఉన్నాయి, వీటిలన్నింటినీ ముందుకు తీసుకుని వెళ్ళాలి. సో మీరు చూడండి, క్యాబినెట్ కూర్పులో చాలా వరకు కొత్త వాళ్ళకి, మొదటిసారి ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళకి కూడా చాలామందికి అవకాశం దక్కింది. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త రక్తాన్ని ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ భాగంలో కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఈరోజు రాజకీయాల్లో మనం ముందు కష్టపడాలి, ఖచ్చితంగా దానంతట అవే పదవులు వరిస్తే. సో ఎవరికి వచ్చినా అందరము కూడా తెలుగుదేశం పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం బలంగా చేస్తే ఖచ్చితంగా అది పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది. మనం కష్టపడితే ఖచ్చితంగా మన కష్టానికి ఏదో ఒక రోజు ప్రతిఫలం ఉంటుందని నమ్మే వ్యక్తిని నేను. సో పార్టీ ఏ డెసిషన్ తీసుకున్నా that is final.
ఆ ఫైనల్ డెసిషన్ సార్ తీసుకున్న తర్వాత దాన్ని మనము ఆమోదించి ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి అందరికీ కూడా ఉంది. ఎందుకు అంటే Telugu Desam party is a disciplined party. YCP లాగా చిల్లరగా ఎవరు బూతులు తిడితే వాళ్ళకి పదవులు ఇచ్చి చేస్తాం, లేకపోతే అల్లరి చేస్తే పదవులు ఇస్తాము అని అంటే అది తెలుగుదేశం పార్టీలో సాగదు. సో చంద్రబాబు నాయుడు గారు అన్నీ ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు స్వాగతిస్తున్నాం. ఏ నిర్ణయం తీసుకున్నా ముందుకు తీసుకుని వెళ్తాం.
ఉద్దానంలో ప్రధానంగా కిడ్నీకి సంబంధించింది ఈసారి మూడోసారి మీరు వచ్చారు కనుక ఎలాగైనా అధిగమించే అవకాశాలు, అంటే దాన్ని నిర్మూలించాలంటే చాలా కష్టతరమైన పని కాబట్టి దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడానికి సిద్ధపడ్డారా? దీనిపై ఆల్రెడీ దీనికి సంబంధించి మాట్లాడడం జరిగిందా?
లేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది. ఏదైతే రీసెర్చ్ సెంటర్ గతంలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసినటువంటి ప్రాజెక్ట్ని కేవలం బిల్డింగ్ మాత్రమే కంప్లీట్ చేసి పూర్తి స్థాయి సదుపాయాలు అందించకుండా రీసెర్చ్ అనేది ప్యారలల్గా జరగకుండా చేస్తున్నటువంటి గత ప్రభుత్వ వైఫల్యం ఏదైతే ఉందో దాన్ని ముందు సవరించుకుని ఖచ్చితంగా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినటువంటి సెంటర్లోనే రీసెర్చ్ కూడా జరిగేలాగా, ఎందుకంటే సమస్య మనది, మన ప్రాంతానికి, ఈ ప్రాంతంలో పెట్టినటువంటి ఈ హాస్పిటల్ని వాటి వాటి తాలూకా సేవల్ని పూర్తి స్థాయిలో వినియోగించడానికి రీసెర్చ్ ప్యారలల్గా ఫాస్ట్గా జరిగేదానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో ఆ రకమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులతో మాట్లాడతాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్తాం. అండ్ మీకు తెలుసు, ఈరోజు గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కూడా ఒక భాగమే. పవన్ కళ్యాణ్ గారికి కూడా దీని మీద స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. సో ఆయనతో కూడా మాట్లాడి అందరం కలిసి పనిచేసి వీలున్నంత మట్టుకు, ఎందుకంటే కనిపించిన శత్రువుతో పోరాటం చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఖచ్చితంగా అది మూల కారణం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తే అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఇన్ the mean while చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఈరోజు డ్రింకింగ్ వాటర్ ఇవ్వటం అని కానీ, ఫ్రీ మెడిసిన్స్ ఇవ్వటం అని కానీ, ఈ డయాలసిస్ సెంటర్స్ ఇంకా బెటర్గా మెరుగుపరిచి ఇంకా బెడ్ స్ట్రెంగ్త్ పెంచుకోవటం కానీ, ఇలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అవి కూడా చేసి ప్రజలకు సేవ చేయడానికి అన్ని రకాల ప్రయత్నం చేస్తాం.
Okay, thank you sir. చూస్తే కనుక ఆ పదవులపై ఎప్పుడు అయితే ఆ మంత్రి పదవులపై అయితే ఆశ అయితే లేదు. అది అధిష్టానం ఎలా నిర్ణయం తీసుకుంటే అలా నిర్ణయానికి అయితే మాత్రం చిరస వహిస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. మరో పక్కన ఉద్దానానికి సంబంధించి అయితే మాత్రం సమస్యలను అయితే మాత్రం అది త్వరలోనే పరిష్కరిస్తాము. ప్రధానంగా మంచినీటి సమస్యకైతే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం నివేదిక ఆల్రెడీ సెట్ చేసామని చెప్పేసి అయితే మాత్రం ఇచ్చాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే బెందాళం అశోక్ గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.